హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Creta E plus variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai Creta E plus variant అండి. మోడల్ వచ్చేసి 2019 మోడల్, 2034 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 81,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇన్వాయిస్ ఓనర్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఈ కారు నాలుగు టైర్స్ కూడా 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. 100కు 100% అయితే ఉందండి. మైలేజ్ 18 నుంచి 22 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చిల్ ఏసీ అండి. ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే గ్రే కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు ఢిల్లీలో. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 9,85,000, సారీ, 7,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 7,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, hyundai Creta ఈ వేరియంట్ అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్, గ్రిల్, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. మైనర్గా అక్కడక్కడ స్క్రాచెస్ పడితే అక్కడక్కడ టచ్ అప్లు, ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. నా దగ్గర రెడ్ కలర్ కూడా ఉంది క్రేటా ఈ ప్లస్లో. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే స్టెప్ని 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా 80% టైర్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. ఆఫ్టర్ మార్కెట్ వేయించుకోవడం జరిగింది. ఇవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయిలే కానీ ఇవి వర్కింగ్ అయితే కావు. ఈ ప్లస్ వేరియంట్ 81,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. చూడొచ్చండి. రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో ఉంది. వెనకాల బ్రియో కార్ అయితే ఉంది, చూడొచ్చు. వెనకాల రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. 6 పిన్ మాన్యువల్ గేర్ బాక్స్ చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా అన్ని వర్కింగ్లో అయితే ఉన్నాయండి. టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ ఉన్నాయి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. కంపెనీ బానెట్ కూడా మొత్తం కూడా పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఆయిల్ గేజీ నుంచి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది, వినొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే 2019 hyundai Creta E plus variant 81,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది. 2 తాళాలు అయితే ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో 7,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.